VTV Telangana news కి స్వాగతం.
2019 ఫిబ్రవరి 14వ తేదీన పుల్వామా దాడిలో అమరులైన 40 మంది సిఆర్పీఎఫ్ వీర జవాన్ల త్యాగాలను స్మరిస్తూ శనివారం నాడు బీజేపీ నగర కమిటీ సభ్యులు డాక్టర్ why Raj Kumar ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ why Raj Kumar మాట్లాడుతూ, పుల్వామా దాడిలో అమరులైన 40 మంది జవాన్ల త్యాగాలను స్మరిస్తూ కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగిందని అన్నారు. ఫిబ్రవరి 14వ తేదీ అనేది పాకిస్తాన్ పిరికితనానికి గుర్తింపుగా బ్లాక్ డేగా ప్రతి భారతీయుడు పరిగణించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క భారతీయుడు వీరి త్యాగాలను స్మరించుకుంటూ నివాళులర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ డివిజన్ అధ్యక్షుడు శ్రీకాంత్, అర్బన్ రంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా మాజీ జనరల్ సెక్రటరీ కాలంశెట్టి లయ, సీనియర్ నాయకులు చంద్రశేఖర్, యువ మోర్చా నాయకులు తరల్, హరిబాబు, నారాయణ రెడ్డి, కృష్ణారెడ్డి, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
माता की जय! भारत माता की जय!
भारत माता की జై! అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 14th Valentine's day అందరూ జరుపుకుంటున్నారు. కానీ మన దేశంలో మనకు తెలుసు, 2019 ఫిబ్రవరి 14 రోజు ఏం జరిగిందనేది. 40 మంది మన వీర జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు ఈరోజు పుల్వామా దాడిలోనే, అంటే పాకిస్తాన్ చేసే ఆ బాంబు దానిలో చనిపోవడం అనేది చాలా దారుణమైన, చాలా మనకు బాధాకరమైన ఒక ఇన్సిడెంట్ అన్నమాట. దీనిలో మన దేశం అంతా వాళ్ళతో పాటు, వాళ్ళ ఫ్యామిలీతో పాటు, మన దేశం అంతా జవాన్ ఫ్యామిలీతో పాటు మనం అందరం చాలా బాధపడినాం. ఈ రోజు కూడా ఈ ఫిబ్రవరి 14th అనేది మనకి గుర్తొస్తుంది. వ్యాలంటైన్స్ డే అని కాదు, మనకి పుల్వామా దాడియే మనకి గుర్తొస్తుంది. దానిలో అందరూ ఈరోజు వీర జవాన్ల ఆత్మశాంతి కోసం మనమందరం ఈ రోజు కూడా వాళ్ళ కోసం మనము ప్రార్థిస్తున్నాము. అలాగే మన దేశం అందరూ వాళ్ళ కోసం, వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళకి దేవుడి కృప ఉండాలి, మంచిగా ఉండాలి వాళ్ళ ఫ్యామిలీకి అని కోరుకుంటూ, భారత్ మాతాకి
మనం ఈరోజు మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లైన సిఆర్పిఎఫ్ వీర జవాన్ల బలిదాన దివస్గా మనం ఈరోజు బ్లాక్ డే జరుపుకుంటున్నాము. ఎందుకంటే దేశం కోసం ఎంతో శ్రమించే మన వీర సైనికులు, అలాగే సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే మనం ఈ దేశాన్ని ఎంత ప్రేమిస్తామో మనకన్నా 100% ప్రేమించే వాళ్ళు ఆర్మీ కానీ, సిఆర్పిఎఫ్ జవాన్లు కానీ, లేకుంటే వీళ్ళందరూ కానీ, పారామిలిటరీస్ అందరూ కానీ. వాళ్ళ ప్రాణాలు తీసిన ఈ పాకిస్తానీ కుక్కలకి మనం ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాము.
మేము ప్రపంచంలో మేము తలుచుకుంటే మిమ్మల్ని కాలుతో చీమలాగా చిలిపేస్తామని సభాముఖంగా చెప్తున్నాను. మనం ఈ రోజు వీళ్ళందరినీ, అంటే మనం ఈ రోజు మన హ్యాపీగా రోజు ప్రోగ్రామ్ జరుపుకుంటున్నామంటే ఆ బార్డర్లో కష్టపడే వీర జవాన్లకు తెలుసు మనం ఎంత ఎంత కష్టపడుతున్నాం అన్నట్టు. కాబట్టి వీళ్ళందరూ మనం ఈ రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ మనసు శాంతి, ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని జరపడం జరుగుతుంది. కేవలం ఇది ఒక చిన్న మనం మన నుంచి ఒక మనం బార్డర్లో ఉండలేము, కొట్లాడలేము, కానీ వాళ్ళు ఆహుతి అవుతురు, మన దేశం కోసం ప్రాణత్యాగం చేస్తున్నారు. అయినా వాళ్ళ గురించి చిన్న ఈ కొవ్వొత్తులను వెలిగించి వాళ్ళకి ఆత్మశాంతి కోరుకోవాలని దేవుని ప్రార్థిస్తుంటూ ఈ సంబంధించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
సంవత్సరం నేను ఒక మర్చిపోలేని దురాఘాతం పాకిస్తాన్ చేసినటువంటి ఫిబ్రవరి 14 తారీఖు, అది మనం ఈ జన్మలో మర్చిపోలేని సంఘటన. బార్డర్లో ఉన్న ఆర్మీ వాళ్ళ త్యాగాన్ని మనం స్మరించుకుంటూ ఈరోజు రాజ్ కుమార్ అన్న ఆధ్వర్యంలో ఈ ఘన నివాళులు జరపడం జరిగింది.
దేశం కోసం, ధర్మం కోసం పాటుపడేది కేవలం భారతీయ జనతా పార్టీ. కేవలం ఈ మనం దేశం ఫస్ట్, మా ప్రిఫరెన్స్ దేశం, సెకండ్ పార్టీ, థర్డ్ పర్సనల్. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై హింద్, మాతాకి జై.